Kurnool జిల్లా ఆదోని మండలం పెద్ద పెండేకల్ గ్రామ సర్పంచ్పై అత్యాచార యత్నం జరిగింది. గ్రామ తలారీగా పనిచేస్తున్న నరసింహులు అనే వ్యక్తి తనపై అత్యాచారానికి పాల్పడ్డారని ఆమె ఆరోపించారు. లిఫ్ట్ ఇస్తానని చెప్పి తనను కొండల్లోకి తీసుకెళ్లడంతో భయంతో బైక్ పై నుంచి దూకి పారిపోయామని ఆమె తెలిపారు. ఇక తప్పించుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. తలారి ప్రస్తుతం పరారులో ఉన్నట్లు సమాచారం. బాధితురాలిని ఎమ్మెల్యే పార్థసారథి పరామర్శించారు. నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు.
ఆదోనిలో ఏ రాజకీయము కూడా పనిచేయదు. ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే సందర్భంలో ఈ రాజకీయం లేదు, ఆ రాజకీయం లేదు, ఆ నాయకుడు ఈ నాయకుడు లేదు, ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, వాడు ఎంత పెద్దోడైనా ఎండుగాక నేను తగులుతాను వాడితో. ఆ సమస్య లేదు, వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. ఆడబిడ్డల జోలికి వస్తే తస్మాత్ జాగ్రత్త చెప్తా ఉన్నాను.
వాని వాడు రెండు.
ఎవరిని వదిలిపెట్టను కాక వదిలిపెట్టను. ఎఫ్ఐఆర్లో లొసుగులు పెడతానంటారా ఇంకోటి, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా చూస్తాను, అవన్నీ కూడా నేను వ్యక్తిగతంగా పరిశీలిస్తాను. చిన్న తప్పు జరగకుండా వాడికి చట్టపరంగా శిక్ష పడేలాగా చేసేది నా బాధ్యత. మీరు ధైర్యంగా ఉండాల్సిందిగా మీకు చెప్తా ఉన్నాను, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను. ఎంత పెద్ద రాజకీయం వచ్చినా సరే ఆడబిడ్డలకు రక్షణగా నిలబడతాను. ఆ తప్పించుకునే అవకాశమే లేదు. దీంట్లో రాజకీయాలను చూడడం కాక చూడను. ఆదోనిలో ఏ రాజకీయము కూడా పనిచేయదు. ఆడబిడ్డలకు రక్షణ.